తెలంగాణలో ప్రజల ఆకాంక్షల మేరకు ప్రభుత్వం మారిన తర్వాత గత పది సంవత్సరాల నుంచి మేము బంగారు తెలంగాణ చేశాం, ప్రజలకు బంగారు విస్తారంలో భోజనం పెట్టినాం అనేటువంటి మాటలు మాట్లాడే ప్రభుత్వం ఈరోజు ప్రతి ప్రజావాణి రోజు దాదాపు ఐదు వేల పైన మంది రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చి విజ్ఞాపన పత్రాలు ఇస్తా ఉన్నారు. ఏడవ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ప్రభుత్వం వెంటనే బందీ అయినటువంటి ప్రగతి భవన్ను ప్రజలకు అందుబాటులోకి తెచ్చి ప్రజావాణి క్షేత్రంగా మార్చడం. ఈ ప్రజావాణి కేంద్రమైనటువంటి మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్లో వస్తున్నటువంటి అనేక రకాల విజ్ఞాపన పత్రాల్లో అది ఇల్లుకు సంబంధించి కావచ్చు, భూ సమస్య కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఉద్యోగాలకు సంబంధించిన సమస్య కావచ్చు, పెన్షన్లకు సంబంధించిన సమస్యలు ప్రధానమైనవి ఉన్నాయి. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ మంత్రివర్గము, తెలంగాణ ప్రభుత్వము, అధికారులు అందరం కలిసి మానవతా వాదంతో ప్రజాస్వామికంగా సానుకూలంగా వాటన్నింటినీ పరిష్కరించేటువంటి ఒక ప్రయత్నం చేస్తుంది. కొన్ని సమస్యలు పరిష్కారం కాకుండా ఉండేటువంటి అంశాలకు సంబంధించి లేదా ప్రభుత్వ పాలసీ ప్రకారం తీసుకోవాల్సిన అంశాల గురించి సమయం పట్టచ్చు. కానీ ఏదైతే ఆల్రెడీ పాలసీకి లోబడి ఉండి కొన్ని సమస్యలు పరిష్కరించగలుగుతామో వాటన్నిటిని పరిష్కరించగలుగుతామనే మాట మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజావాణికి వచ్చే వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికే ఆరు గ్యారంటీల ద్వారా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక ప్రకటన చేసినాం. త్వరలో దానికి సంబంధించిన ఒక పాలసీ మ్యాటర్ ఇస్తాం. ఇందిరమ్మ ఇండ్ల పేరు మీదనో, రేషన్ కార్డు పేరు మీదనో, లేదా ధరణి పంచాయతీల పేరు మీదనో ఇంత దూరం వచ్చి ఇచ్చేటువంటి అంశం అంత అర్జెంట్ లేదు. గవర్నమెంట్ పాలసీ వచ్చిన తర్వాత స్థానికంగా మీరే ఈ అంశాల మీద పిటిషన్ పెట్టుకోవచ్చు. కాబట్టి దాని కొరకు కొద్దిగా ఓపిక ఉండమని కోరుతూ ఈరోజు మరి ఐదు వేల ఒక వంద ఇరవై ఆరు అప్లికేషన్లు వివిధ వివిధ అంశాల మీద వచ్చినాయి. వాటన్నింటినీ కూడా సంబంధిత అధికారులకు పంపించేటువంటి ఒక కార్యక్రమం చేస్తా ఉన్నారు. ప్రభుత్వ తరఫున మంగళవారం నాడు ఒక మంత్రి, శుక్రవారం నాడు ఒక మంత్రి, ఈ విధంగా అందరం కూడా ప్రభుత్వం తరఫున బాధ్యత తీసుకొని అధికారులందరూ కూడా పనిచేస్తున్నప్పటికీ కూడా మేము కూడా భాగస్వాములం కావాలని ప్రభుత్వ ఆలోచన నిర్ణయం ప్రకారం ఈ కార్యక్రమం తీసుకుంటాం.
సార్, ఏమైనా టైం బౌండ్ ఉందా సార్ ఈ ఫిర్యాదులు క్లియర్ చేయడానికి?
నేను అందుకే చెప్పిన చట్టం లోబడి నిబంధనలకు అనుగుణంగా ఉన్నటువంటి అనేక అంశాలు చిన్న చిన్నవి వెంటనే పరిష్కారం అవుతాయి.
ఆ, ఆ, ఆ,
సపోజ్ ఇందిరమ్మ ఇల్లు ఉంది, దానికి ఒక పాలసీ మ్యాటర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఆ.
వాటి అన్నింటినీ కూడా సరైన కాల పరిమితి లోపల అటువంటి కూడా పరిష్కరించడానికి
సార్, చాలా చాలా మంది దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు, వాళ్ళకి ఇబ్బందులు అవుతున్నాయి సార్.
ఆటో డ్రైవర్ల సమస్యల గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా సార్?
చాలా మంది దూర ప్రాంతాల నుంచి
ఆటో డ్రైవర్ల సమస్యల గురించి
ఆటో డ్రైవర్లు కూడా మా కుటుంబ సభ్యులే.
వస్తున్నారు, కొంతమంది ఇంకా
మేము ఆటో డ్రైవర్లకు ఇబ్బంది కలగాలని మహిళలకు ఉచిత బస్సు పెట్టలే, మహిళలకు సౌకర్యం కలగాలని మేనిఫెస్టోలో పెట్టి మహిళలందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉచితంగా బస్సు ఇస్తా ఉన్నాం. దానివల్ల దాని దానివల్ల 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 ఆటో డ్రైవర్లకు ఇబ్బంది కలుగుతున్న మాట వాస్తవం. టైరో భయ్, ఎక్ మినిట్ టైరో. దానివల్ల ఆటో డ్రైవర్లకు ఇబ్బంది కలుగుతున్న మాట వాస్తవం. వాళ్ళకు కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. మొన్న క్యాబినెట్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర చర్చ జరిగింది. త్వరలో మేము ఆనాడు కూడా చెప్పినాం, తొమ్మిది తారీఖు నాడు ప్రారంభిస్తే పదిహేను రోజుల్లో అందులో ఉన్నటువంటి ఒడుకు దుడుకులు అన్నింటినీ కూడా చేస్తాం. ఇవాళ చాలా సందర్భాల లోపల రవాణా ఆక్యుపెన్సీ అంటే బస్ ప్రయాణం యొక్క ఆక్యుపెన్సీ పెరిగి బస్సు లోపల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దాని ఆధారంగా అనేక రకాల ఆదాయం పెరుగుతుండొచ్చు. కానీ ఆటో వాళ్ళకు సంబంధించిన ఇబ్బందిని సానుకూలంగా మానవతా దృక్పథంతో వాటిని పరిష్కరించే ప్రయత్నం మేము చేస్తాం. ఓపిక పట్టండి, రాజకీయ పరమైన చర్చలు అవసరం లేదు. ఆటో కార్మికులకు జరుగుతున్న ఇబ్బంది మా ప్రభుత్వ దృష్టిలో ఉంది.
ధరణి సమస్య ఇప్పుడు
వాటిని పరిష్కరించే విధంగా ప్రభుత్వం ఒక సిద్ధాంతపరమైనటువంటి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా, వాళ్ళకు నష్టం జరగకుండా, వాళ్ళకు లాభం జరిగే విధంగా త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటాం.
సార్ సార్ ధరణి సమస్య ఇప్పుడు పరిష్కారం చేస్తాం సార్.
స్వామి స్వామి.
Please like, share and subscribe.